కావ్య కోసం వెళ్లి తెలుసుకున్న గుండెపగిలే నిజంతో రాజ్ చెంప పగలగొట్టిన అపర్ణ, షాక్లో రుద్రాణి, రాహుల్, ఆనందంలో ఇందిరాదేవి, స్వప్న, సుభాష్. ఎందుకు ఏం జరిగింది? కావ్య కోసం వెళ్లిన అపర్ణ ఏం నిజం తెలుసుకుంది? గుండె పగిలేలా ఎలాంటి నిజాన్ని తెలుసుకున్న అపర్ణ రాజ్ చెంప పగలగొట్టింది? అసలు అపర్ణ ఎంతో గారాబంగా, ఎంతో ప్రేమగా చూసుకునే కొడుకు చెంప పగలగొట్టే పరిస్థితి ఎందుకొచ్చింది? అసలు రాజ్ ఏమన్నాడు? అపర్ణ తెలుసుకున్న నిజమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక రాజ్ మాట్లాడిన మాటలన్నీ కూడా కావ్యను చాలా బాధ పెట్టాయి. పుట్టింటికి వెళ్లిపోయిన కావ్యను అప్పు వచ్చి పరామర్శించింది. ఎందుకక్క ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు అని. ఒక్క మాట చెప్తాను విను. నీ భర్త నీ మీద ప్రేమతో కుటుంబాన్ని వదిలేసుకున్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరినైనా వదులుకుంటాను తప్ప నిన్ను మాత్రం వదులుకోను అనే మాటిచ్చి నీకోసం తనకున్న ఐశ్వర్యాన్ని కూడా వదిలేసి కటిక నేల మీద నిద్రపోతున్నాడు. సరస్వతి పుత్రుడికి ఇలాంటి గతి నా కుటుంబం వల్ల పట్టిందేంటి అని నేను ఎంతో బాధపడుతున్నాను. అలాంటి స్థితిలో కూడా నీ చెయ్యి విడిచిపెట్టలేదు. కారణం నీ మీద తనకున్న ప్రేమ, నీ ప్రేమను తను అర్థం చేసుకున్న తీరు రెండూ ఒకటే కాబట్టి, ఒకే గీతలోకి ఆ రెండు రేఖలు వచ్చి చేరాయి కాబట్టి మీ జీవితం సజావుగా సాగుతోంది. మీ ప్రేమ ఎప్పటికీ చెరిగిపోదు. ఎందరొచ్చి ఎన్ని మాటలు చెప్పినా, ఎందరొచ్చి ఎన్ని అన్నా కూడా మీ ప్రేమలో స్వచ్ఛత ఉంటుంది, నిజాయితీ ఉంటుంది. అంతేకాని ఒక్కో నిమిషానికి ఒక్కోలా మారేదాన్ని ప్రేమ అనరు అంటే, అక్క నేను నీ గురించి అడుగుతున్నాను, నువ్వేంటి నా గురించి చెప్తున్నావు అని చెప్పని అంటుంది అప్పు. నేను నీ గురించి కాదు చెప్తోంది, నా గురించి. నీ ప్రేమకి నా భర్త నా మీద చూపించే ప్రేమకి ఎంతో తేడా ఉంది అని కావ్య అంటుంది. ఈలోపు ఇక్కడ అపర్ణకు స్పృహ రావడం, ఇంట్లో ఎవరూ కూడా సమాధానం చెప్పకపోవడంతో ఒక్కసారిగా అపర్ణ అందరి మీద అరిచి అసలు కావ్య ఎక్కడికి వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది అని అనడంతో కాచు కూర్చున్న రుద్రాణి ఇదంతా రాజ్ వల్ల జరిగిందని అపర్ణకు చెప్పింది. ఆ మాటలు విన్న అపర్ణ చాలా బాధపడుతూ, ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి, అసలు ఇదంతా జరగడానికి కారణం నువ్వేనేమో. ఈ కైకేయి మాటలు విని నా కొడుకు చెడిపోయాడా? ఈ మందర మాటలకు నా కొడుకు బుద్ధి మందగించిందా అంటూ అపర్ణ మాట్లాడుతున్న మాటలతో స్వప్న ఏకీభవిస్తూ, అవునాంటీ, నిజంగానే నిజం చెప్పారు. రాజుని కావ్యని ఇంట్లోంచి బయట గెంటే వరకు కూడా ఈ మందర మాట్లాడుతూనే ఉంది.
అసలు కావ్య మీద లేనిపోని మాటలు మాట్లాడేలాగా చేసింది కూడా ఈ మహాతల్లే. రాజ్ కావ్యని ఇంట్లోంచి బయట గెంటేసేలా మాట్లాడింది ఈవిడిగారే. ఇలాంటి దాన్ని ఇంట్లో ఉంచుతావేంట్రా అంటూ పటపట పళ్ళు కొరికిందాంటీ అని చెప్తుంది స్వప్న. ఏంటి రుద్రాణి, నిజమేనా? నేను లేకపోయేసరికి ఇంటి మీదే కాదు నా కోడలి మీద కూడా పెత్తనం చెలాయించావా? నా కొడుకు బుర్రని పాడు చేశావా అంటుంది. అయ్యో వదినా, నేనెందుకు చేస్తానలా? నువ్వు హాస్పిటల్లో ఉంటే కటిక మంచినీళ్లు కూడా తాగకుండా ఉపవాసం ఉండి నీకోసం నేను భగవంతుడి దగ్గర ధ్యానం చేశాను అంటుంది. అవునా, ఏమని? తొందరగా అపర్ణ ప్రాణాలు పోవాలి, ఈ ఇంటి మీద ఎవరికీ హక్కు లేకుండా పెత్తనం లేకుండా మొత్తాంగా నేనే తినేయాలి, నా కొడుకుని మహారాజును చెయ్యాలి అని చెప్పి భగవంతుణ్ణి ప్రార్థించావా? వస్తా, వచ్చి చెప్తా నీ సంగతి అంటూ అపర్ణ బయలుదేరుతూ ఉంటుంది. ఇందిరాదేవి వెంటనే, అమ్మ అపర్ణ, ఒక్కదానివే వెళ్లకు, అసలే అనారోగ్యంతో ఉన్నావు, టెన్షన్ పడకూడదు అని డాక్టర్స్ చెప్పారు అంటే ఇంకే ఉందత్తయ్య నాకు మిగిలి, నా బంగారం లాంటి కోడల్ని బంగారు తల్లిని ఇంట్లోంచి గెంటేస్తే ఈ ఇంటికి లక్ష్మీకళ ఎక్కడుంటుంది, సిరి వెళ్ళిపోతుందత్తయ్యా అంటూ గబగబా బయలుదేరుతుంది అపర్ణ. అలా వెళ్ళినటువంటి అపర్ణ వెనకే ఇందిరాదేవి కూడా వెళుతుంది. ఇద్దరూ కలిసి కనకం ఇంటికి వెళతారు. అప్పటికే అప్పుకి కావ్యకి మధ్య డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు, బావకి నీ మీద ప్రేమ లేకపోవడమేంటి అంటే, నిజమే, ఒక్కొక్కసారి ఒక్కోలా ఉంటుంది ఆయన ప్రేమ. నువ్వు వెళ్ళి ఏవైనా నాలుగు మాటలు చెప్పావనుకో, ఎక్కడ లేని ప్రేమ దిండులోకి గాలి వెళ్ళి దిండుని ఇంతలా ఉబ్బేలా చేసినట్టు ఆయన ప్రేమ కూడా ఉబ్బిపోతుంది, తబ్బిబ్బైపోతుంది, ఎంతో గొప్పగా ఫీల్ అయిపోతారు, నేను కాక నా భార్య మీద ప్రేమ చూపిస్తున్నాను అని. కానీ అందులోంచి గాలి బయటకు రాగానే అక్కడ ప్రేమ ఉండదు. అంటే అక్క మరీ అలా తీసిపారేకు, బావకి నువ్వంటే చాలా ఇష్టం అని చెప్పని అంటే ఎంత ఇష్టం? తన తల్లి తన నాయనమ్మ కలిసి బలవంతంగా ఆయన్ని నాతో కాపురం చేయించేంత ఇష్టమా? ఒక సంవత్సరం నాతో ఉండి ఎంతో ఇష్టంగా అక్కడా ఇక్కడా ఎందుకు అని ఒక బూత్ బంగ్లాలో శోభనం ఏర్పాటు చేసి మరీ శోభనం చేసుకున్న ఆ పెద్ద మనిషికి కేవలం తన తల్లి నానమ్మ చెప్పిన మాటల వల్లే ప్రేమ కలిగిందట. వాళ్ల బలవంతంతోనే నాతో కాపురం చేశాడట. మరి అలాంటి మనిషికి నా మీద ప్రేముంటుందా? ఏం తప్పు, నువ్వు ఎంత పిచ్చిదానిలా ఆలోచిస్తున్నావు అని చెప్పని అంటే ఏదో కోపంలో అని చెప్పని అనగానే, కోపంలోనా? కళ్యాణ్కి కోపం వస్తుంది, కానీ అలా మాట్లాడతాడా? రాహుల్కి కోపం వస్తుంది, కనీసం రాహుల్ కూడా స్వప్నని అలా ఎప్పుడూ మాట్లాడలేదు. అంత హీనమైన స్థితిలో, అంత దీనమైన స్థితిలో భర్తకు ఇష్టం లేని కాపురాన్ని చేసిన ఛీ, ఆ మాట అనుకుంటుంటేనే నా మీద నాకు అసహ్యం కలుగుతోంది.
కాపురం చేశానా అన్న మాట నాకు గుర్తొస్తుంటేనే నా ఒంటి మీద తేళ్లు జెర్రులు పాకినట్టుగా ఉన్నాయి. అసలు నువ్వు ఎప్పుడు వెళ్ళిపోతావు అని అడిగే భర్తతో నేను ఎలా ఉంటున్నానా అని చెప్పి నా మనసు నన్నే ప్రశ్నిస్తోంది. నా సెల్ఫ్ రెస్పెక్ట్కి తప్ప దేనికి తలవంచని నేను ఆ మనిషి ప్రేమ నిజమనుకుని తల వంచటం నేను చేసిన పెద్ద తప్పు అని నాకు అర్థమవుతోంది అని చెప్పని అంటూ ఇక అపర్ణ ఇంకా ఇందిరాదేవి వింటూ ఉండగానే కావ్య అప్పుతో చెప్తుంది. ఒక్కసారిగా అపర్ణ కావ్య అని చెప్పని అనేసరికి వెనక్కి తిరిగి చూసి, అత్తయ్య గారు మీరా? ఎలా ఉన్నారు? మీరు స్పృహలోకి వచ్చేసారా? మీ ఆరోగ్యం ఎలా ఉంది అత్తయ్య? మీరెందుకు వచ్చారు? కబురు చేస్తే నేనే వచ్చేదాన్నిగా అనగానే, ఎక్కడికి? నిన్ను వెళ్ళిపోమన్న ఆ ఇంటికా, లేక నిన్ను నిలదీస్తోన్న ఆ గుమ్మంలోకా? కాపురం చేసి నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, నువ్వెవరివో నేనెవరినో నా తల్లి కోసం నా నానమ్మ కోసమే కాపురం చేశాను, అది కూడా బలవంతంగా అంటున్నా ఆ వెధవ కోసం వస్తావా ఆ ఇంటికి? అందుకే నేనొచ్చాను. ఎంతో గొప్ప కారణం లేకపోతే నువ్వు ఆ ఇంటి గడప దాటవు, అది కూడా నేను లేనప్పుడు అస్సలు దాటవు అని చెప్పేసేసి నాకు ఆలోచన వచ్చి నేనింత దూరం వచ్చాను. నాకు అర్థమైంది ఆ వెధవ ఏం మాట్లాడాడో, ఆ తాటకి ఏం ఎక్కేసిందో నాకు అర్థమైంది అంటూ అపర్ణ అనేసరికి, ఆయన తప్పేమీ లేదత్తయ్యా, ప్రేమని గుర్తించలేకపోవటం, గుడ్డిగా ఆయన ప్రేమ అది నిజమని నమ్మడం నాదే తప్పు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇట్నుంచి కావ్య అయితే ఇక వెంటనే అపర్ణ నేను వెళుతున్నాను అంటుంది. అత్తయ్య దీని గురించి మీరేమీ గొడవ పడొద్దు, వదిలేసేయండి, అయిపోయిందేదో అయిపోయింది అంటే సరే అయిపోయిందేదో అయిపోయింది అని నువ్వు వచ్చేసేయ్, నేను నిన్ను తీసుకునే వెళ్తాను అంటుంది అపర్ణ. ఎలా వస్తాను? మావయ్య తప్పు చేశారని తెలిసి మీరు ఈ రోజుకి కూడా మావయ్యతో మాట్లాడట్లేదు. కానీ నేను తప్పు చేశానని నాకు తెలిసాక కూడా నాకు నేను శిక్ష వేసుకోకపోతే ఎలా? నా కాళ్ల మీద నేను నిలబడి నా జీవితాన్ని నేను జీవించి చూపించగలిగి ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరుతాను. అదే నా తప్పుకు నేను వేసుకునే శిక్ష అంటుంది. అసలు నువ్వేం తప్పు చేశావు కావ్య అని చెప్పని అంటుంది అపర్ణ. అవునత్తయ్యా, ఎదుటి మనిషి నన్ను ప్రేమిస్తున్నాడో లేదో తెలుసుకోకుండా, ఆయనకు నేనంటే నిజంగా ఇష్టముందో లేదో తెలుసుకోకుండా కాపురం చేయటం అంతటి తప్పు మరొకటి ఆడదాని జీవితానికి లేదు. రేపు నా బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డ మా ఇద్దరి ప్రేమకి ప్రతిరూపమనుకోవాలా, లేకపోతే కేవలం నేను ప్రేమతో నా జీవితాన్ని ప్రారంభిస్తే బలవంతంగా ప్రారంభించిన మీ అబ్బాయి జీవితానికి వచ్చిన ప్రతిఫలం అనుకోవాలా? ఏమనుకోవాలో నాకు అర్థం కాని స్థితిలో ఉన్నాను. అందుకే నన్ను నేను ప్రశ్నించుకుంటూ నేనే ఒక జవాబుగా మారి నా ఉద్యోగ వేటలో ఉన్నాను. దయచేసి నన్ను బలవంత పెట్టకండి అంటూ కావ్య ఇక అపర్ణ వాళ్ళని పంపించేస్తుంది.
ఇంటికి వెళ్తుంది అపర్ణ. ఇంటి దగ్గరకు వెళ్ళిన తర్వాత అక్కడ రాజ్ కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మా ఎక్కడికి వెళ్ళిపోయావు అని చెప్పని అంటే నీకెందుకు అంటుంది అపర్ణ. నాకెందుకేంటమ్మా, నాకాక ఇంకెవరికి చెప్పు. అయినా నువ్వు నీకోసం నేనిక్కడ ఎదురు చూస్తూ ఉంటే బయటకు వెళ్ళి మెడిసిన్స్ తెచ్చేలోపే నాన్నమ్మని తీసుకుని వెళ్ళావని తెలిసింది. ఎక్కడికి వెళ్ళావు అని అనగానే కావ్య ఎక్కడా అనే ప్రశ్నకు నాకు ఈ ఇంట్లో సమాధానం దొరకలేదు. ఎక్కడ ఉండి ఉంటుందో అనేది ఆలోచించి అక్కడికే వెళ్ళాను అనగానే సమాధానం దొరికిందా అని అంటాడు. దొరికింది. ఎందుకు దొరకలేదు? ఒక వెధవని నేను కన్నాను అని చెప్పి సమాధానం దొరికింది. పురుషహంకారంతో కళ్ళు మూసుకుపోయిన కొడుకుని నా కడుపున మోశాను అని సమాధానం దొరికింది. మగాణ్ణి కాబట్టి ఏం చేసినా ఏం మాట్లాడినా చెల్లిపోతుంది అని పొగరుతో మాట్లాడినా ఒక పొగరుబోతుని కన్నాను అని నాకు తెలిసింది అంటుంది. అమ్మ ఏం మాట్లాడుతున్నావు? నేను అలా ఎప్పుడూ ఆలోచించలేదు, అలా ఆలోచించాల్సిన పని కూడా నాకు లేదు అంటూ రాజ్ మాట్లాడేసరికి ఇక మాట్లాడకు రాజ్, చాలు, నాకు మొత్తం తెలిసింది అనగానే ఓ నా మీద చాడీలు చెప్పి పంపించిందా అని అంటాడు రాజ్. అది చాడీలు చెప్పేదే అయితే డైరెక్ట్గా హాస్పిటల్కొచ్చి నేను కళ్ళు తెరిచే వరకు కూర్చుని అక్కడే చెప్పాల్సిందంతా చెప్పి వెళ్ళేది. సైలెంట్గా నువ్వు బయటకు వెళ్ళిపో అనగానే నోరు మూసుకుని తన పుట్టింటి బాట పట్టేది కాదు. కావ్యని ఈ ఒక్క మాటతోనే అర్థమవుతోంది ఎంతలా నువ్వు అర్థం చేసుకున్నావో, ఎంతలా తనని నువ్వు నీ జీవితంలోకి ఆహ్వానించావో. అది అన్నది నిజమే. నిజంగానే నీకిష్టం లేకుండా బలవంతంగా కాపురం చేశావు అంటే అలా ఏం లేదమ్మా, నేను కావ్యని ప్రేమించాను, ఇష్టపడుతున్నాను, ఇష్టపడే అని అంటే ఒకసారి ఒక మాట జారాక ఆ మాట చాలా పదునుగా ఎదుటివారి గుండెల్ని తాకుతుంది. అది గుచ్చుకుంటుంది, గాయం చేస్తుంది. గాయాన్ని మాన్పటం చాలా చాలా కష్టం. ఎందుకంటే శరీరానికి తగిలే గాయానికి మందుంటుంది కానీ మనసుకు తగిలే గాయానికి మందుండదు కదా రాజ్. అందుకే నువ్వు మందు లేని గాయం చేశావు. ఆ గాయం నుంచి కోలుకోవడానికి ఆ పిచ్చిది ఒంటరిగా మిగిలిపోవాలని చెప్పి నిర్ణయించుకుంది అనగానే అమ్మా ఇందులో నా తప్పేమీ లేదు, అసలు నీకిలా జరగడానికి కారణమే కావ్య అని అనగానే రాజ్ చెంప చెల్లున పగలగొడుతుంది అపర్ణ. నీకు తెలుసా ఏం జరిగిందో? అది నేనొచ్చి చెప్పే వరకు ఆగాలి నువ్వు. ఇంతలోనే కావ్యను నిందించి ఎలా బయటకు పంపిస్తావు? ఈ మందర మాటలు విని ఇది రెచ్చగొడితే నువ్వు రెచ్చిపోయి నీ పెళ్ళాన్ని బయటకు పంపించి ఈ కుటుంబానికి నువ్వు గొప్ప పని చేశానని చెప్పి అనుకుంటున్నావా అంటూ అపర్ణ కోప్పడుతుంది. దాంతో రాజ్ తల దించుకుని నుంచుంటాడు. రుద్రాణి సంతోషిస్తూ ఉంటుంది. మరిప్పుడు అపర్ణ రాజ్ కావ్యాల విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది? కావ్యని ఏ విధంగా కన్విన్స్ చేసి వెనక్కి తీసుకురాబోతోంది? మరి రాజ్, కావ్య వారి యొక్క కొత్త జీవితాన్ని మళ్ళీ ప్రారంభిస్తారా? మరి అసలు అపర్ణని ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో సంతోషంగా ఉంచడం కోసమైనా కావ్య తిరిగొస్తుందా? అసలు ఈ కథని అపర్ణ ఎలా మలుపు తిప్పబోతోందో రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.